హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి కుంట మేకల మార్కెట్లో ఉన్నామండి. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి గురువారం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా కుంట గొర్రెల మేకల మార్కెట్. ఈ వీడియోలో వచ్చేసి ప్రతి వీడియోలో చెప్తున్నానండి, లాంగ్ వీడియోస్ ఏమి రావు, ఓన్లీ కొనుగోలు జరిగిన షార్ట్ వీడియోస్ మాత్రమే వన్ బై వన్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఈ వీడియోలో వచ్చేసి గొర్రెలు గొర్రెలు ఎన్ని పిల్లలు ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి అడుగుదాం. కొనుగోలు జరిగింది, బాబాయ్ వాళ్ళు కొన్నారు, ఎక్కడి నుంచి వచ్చారు, ఎంత కొన్నారు ఏంటి అనేది కూడా ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మా దొనకొండ.
దోనకొండ. ఏ డిస్టిక్ వస్తుంది అది?
ప్రకాశం ప్రకాశం
ప్రకాశం ప్రకాశం డిస్టికే. ప్రకాశం డిస్టికే, దోనకొండ అంట ఊరు పేరు. ఎన్ని గొర్రెలు కొన్నారు బాబాయ్?
ఇరవై
ఇరవై గొర్రెలు. పిల్లలు?
రెండు.
రెండు పిల్లలు. ఇరవై గొర్రెలకు వచ్చేసి రెండు పిల్లలు వచ్చినాయండి. రేట్ ఎంత చెప్పారు వాళ్ళు చెప్పడం? ముప్పై ఐదు వేలు చెప్పారు. మీరు పట్టుకున్నారా లేకపోతే ఈయన కట్ట? ఎన్ని కట్టలో నుంచి మీరు ఏరుకున్నారు?
యాభై యాభై గొర్రెల్లో తీసింది ఇరవై గొర్రె.
యాభై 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 నాలుగు గొర్రెల్లో వచ్చేసి ఇరవై గొర్రెలు విడిగా ఎంచుకున్నారంట ఈ బాబాయ్ వాళ్ళు. ఆ, వీటికి వచ్చేసి జత ముప్పై ఐదు వేలు రేట్ చెప్పారా? జత వచ్చేసి ముప్పై ఐదు వేలు చెప్తే మీరు కొన్న రేట్ ఎంత బాబాయ్?
ఇరవై ఎనిమిది.
ఇరవై ఎనిమిది వేలు. ఇరవై ఎనిమిది వేలు ఫైనల్ చేసి తీసుకెళ్తున్నారు బాబాయ్ వాళ్ళు. లోడ్ లోడ్ కోసం ఇక్కడ ఆగారండి. వీడియో తీస్తున్నా. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.